ఏం ఆషామాషి కాదు. నిన్న మొన్న పుట్టిన మీరు ఇట్లా మాట్లాడితే ఎట్లా? ఇంత చరిత్ర ఉన్నది, చాలా పెద్ద చరిత్ర ఇదంతా కూడా. ఆ రోజు మన దేశంలో ఉన్న సమస్త కులాలు, సమస్త మతాలు, హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీస్ కానీ, అన్ని కులాలు, ఉపకులాలు ఎన్నో ఉన్నాయి, కుల వృత్తుల కులాలు, ఇవన్నిటిని కూడా సమీకరించి గుర్తించి ఒక రాజ్యాంగాన్ని ఏర్పరిచినటువంటి వ్యక్తి ఆనాడు బిఆర్ అంబేద్కర్ గారు. ఇదేమి ఆషామాషి కాదు. మీరేదో పార్లమెంటులో డైవర్షన్ పాలిటిక్స్ మీరు చేస్తున్నారు, కానీ ఇంత దుర్మార్గము నిండు సభలో పార్లమెంటులో మరి అంబేద్కర్ గారిని అంత కించపరిచే విధంగా మాట్లాడము, దానికి ఇంకేదో కారణాలు అమిత్ షా గారు చెప్పారు. నేను అది కూడా మీ ముందు అది కూడా చెప్తున్నాను. నేను అమిత్ షా గారు ఏదో పార్లమెంట్లో మాట మాట్లాడిండు.